పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగల మా దేవ, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ సమయంలో నాయన యశ్వంత్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. సంవత్సరం అనే దయా కిరీటం నీ కుమారుడి మీద మీరు ఉంచినందుకై వందనాలు. పదిహేడు సంవత్సరములు పూర్తి చేసుకొని పద్దెనిమిదవ సంవత్సరంలోనికి నీ కుమారుడు అడుగు పెట్టడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. దావీదు అంటున్నాడు, నా తల్లి గర్భములో నుండి నేను ఉద్భవించిన నాటి నుండి నేటి వరకు నా ప్రాపకుడవు నీవే, గర్భవాసినైనది మొదలుకొని నన్ను కాపాడుతున్న వాడవు నీవే అని దావీదు మిమ్మల్ని స్తుతించినట్టుగా ఈ సమయంలో బిడ్డలు కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నారు. ఇదిగో బిడ్డను దీర్ఘాయువుతో నింపండి, మీ కుమారుని మీరు ఆశీర్వదించండి. ఇదిగో నాయన యవన కాలంలో ఉంటుండగా చదువులో తోడుగా ఉండండి. జ్ఞానమందు మీ దయందు నీ కుమారుడు వర్ధిల్లుటకు మంచి భవిష్యత్తును పొందుకోవటానికి సహాయం చేయండి. అయా ఎదిగినప్పుడు నాయన ప్రయోజకుడై తల్లిదండ్రులకు సంతోషాన్ని మీ నామానికి మహిమ తెచ్చే బిడగా బిడ వర్ధిల్లుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ కుమారుని దీవించండి, తనకిచ్చిన తల్లిదండ్రుల్ని ఇదిగో కుటుంబాన్ని కూడా దీవించండి. అలాగే నాయన అయా జాన్ని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఇదిగో నాయన నీకు వందనాలు. అయా బిడ కూడా నా ప్రభా సంవత్సరం అనే దయా కిరీటం ఆ బిడ మీద మీరు ఉంచినందుకే మీకు వందనాలు. ఆ బిడను కూడా మీరు ఆశీర్వదించి మీ దయలో పెంచమని ఇదిగో మీ నామములో కేక్ కట్ చేస్తుండగా ఇటు సంతోషము ఇదిగో బిడ్డల జీవితాల్లో ఎల్లప్పుడూ ఉండినట్లుగా మీ కృప దయచేసి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఓకే ఇటురండి, ఇటు వచ్చి కట్ చేయండి.
ఫ్యాన్ ఆపే ఆపేసావా?
నువ్వు కూడా. Happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to dear Chinnu, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to dear Chinnu, may God bless to you. నువ్వు కూడా కొడుతున్నావు చప్పట్లో? కొట్టు. ఓకే నేను కొడతాను. Happy birthday. Okay, happy birthday, happy birthday John.